Welcome to B T News. Hanumakonda జిల్లా పరకాల పట్టణంలోని బస్టాండ్ కూడలి వద్ద కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. పరకాల నియోజకవర్గానికి రెండు వందల కోట్లతో Young India Integrated Residential School మంజూరు చేసినందుకు ముఖ్యమంత్రికి, స్థానిక ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా పరకాల నియోజకవర్గ అభివృద్ధికి స్థానిక ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి అహర్నిశలు కృషి చేస్తున్నారని కొనియాడారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం, ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవూరి ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం.
నైట్ పది గంటలకు పెడతాను. నైట్ పది గంటలకు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
పరకాల నియోజకవర్గ కేంద్రమైన పరకాల పట్టణంలో ప్రియతమ శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి గారికి, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి క్షీరాభిషేకం కార్యక్రమం చేయడం జరిగింది. సందర్భం ఏంటంటే, ఈరోజు పరకాల నియోజకవర్గ కేంద్రానికి పరకాల పట్టణంలో ఇంటిగ్రేటెడ్ స్కూల్ ద్వారా రెండు వందల కోట్ల రూపాయలు కేటాయించిన ఘనత మన ప్రియతమ శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి గారికి దక్కుతుంది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం విద్యకు ఎలాంటి ప్రాధాన్యత ఇస్తుందో అనడానికి నిదర్శనమే ఈ రెండు వందల కోట్ల రూపాయలతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ కు నిధులు మంజూరు చేయడం. రాబోయే రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, అదేవిధంగా మన ప్రియతమ శాసనసభ్యులు గారి నాయకత్వంలో పరకాల నియోజకవర్గాన్ని, పరకాల పట్టణాన్ని అన్ని రంగాలలో ముందుంచడానికి మన శాసనసభ్యులు ఎల్లవేళలా కృషి చేస్తారని వీరికి పరకాల కాంగ్రెస్ పార్టీ పక్షాన, అదేవిధంగా నియోజకవర్గ ప్రజలు హర్షిస్తారు. ఈ ఇంత పెద్ద మొత్తంలో ఏక సమయంలో రెండు వందల కోట్ల నిధులు కేటాయించడం అంటే సామాన్య విషయం కాదు. వారికి మరి ఒక్కసారి ప్రజల పక్షాన, కాంగ్రెస్ పార్టీ పక్షాన హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
కాంగ్రెస్ పార్టీ నాయకులందరం కలిసి పరకాల పట్టణాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్న అభివృద్ధి ప్రదాత మన ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారు ఈరోజు పరకాల పట్టణానికి రెండు వందల కోట్లతో ఈరోజు ఇంటిగ్రేటెడ్ స్కూల్ నిర్మాణానికి వారు నిధులు తీసుకురావడాన్ని హర్షిస్తూ ఈరోజు పరకాల పట్టణంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఎమ్మెల్యే గారికి పాలాభిషేక కార్యక్రమము ఈ సందర్భంగా మేము ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఈరోజు పరకాల ప్రాంతానికి ఎమ్మెల్యే గారు ఏ విధంగా కృషి చేస్తున్నారో, నిధులు ఏ విధంగా తీసుకొస్తున్నారో, విద్య, వైద్య, ఆరోగ్య పరంగా అన్ని రంగాలలో విద్యార్థులకు ఏ విధంగా ముందు చూపుతో వారు తీసుకున్న నిర్ణయం ఈరోజు వేలాది మందికి ఉపాధి ఇక్కడ పరకాల ప్రాంతంలో దొరుకుతుంది. అదేవిధంగా వైద్య పరంగా, విద్య పరంగా ఈరోజు వీడికి వచ్చేటువంటి వాళ్ళకు కూడా అన్ని సౌకర్యాలు కల్పించే విధంగా వారు తీసుకున్న నిర్ణయాన్ని మేము ఈరోజు పెద్ద ఎత్తున వారికి పాలాభిషేక కార్యక్రమం కూడా ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన అన్న విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నాను. గత పాలకులు ఈరోజు పరకాలను నిర్లక్ష్యం చేసిండ్రు, కానీ మన ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారు పరకాల ప్రాంతాన్ని నిరంతరము కృషి చేస్తూ వారు ఎప్పుడు కూడా పరకాల ప్రాంతాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలనే తపనతోటే ఈరోజు వాళ్ళు ముందుకు సాగుతున్నారనే విషయాన్ని కూడా గుర్తు చేస్తూ వారికి పేరు పేరున పరకాల కాంగ్రెస్ పార్టీ పక్షాన, పరకాల పట్టణ ప్రజల పక్షాన ఈరోజు మేమందరం కూడా హర్షిస్తూ వారికి పాలాభిషేకం చేసినామన్న విషయాన్ని గుర్తు చేస్తూ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.